మార్గం సత్యం జీవం నీవే, పరిశుద్ధ పరలోక ప్రభుడావు నీవే. మార్గం సత్యం జీవం నీవే, పరిశుద్ధ పరలోక ప్రభుడావు నీవే. పాపిని రక్షింప ధరకే తెంచితివి, క్షమాపణ వేడిన మన్నించి వేతు. పాపిని రక్షింప ధరకే తెంచితివి, క్షమాపణ వేడిన మన్నించి వేతు. మార్గం సత్యం జీవం నీవే, పరిశుద్ధ పరలోక ప్రభుడావు నీవే. మార్గం సత్యం జీవం నీవే, పరిశుద్ధ పరలోక ప్రభుడావు నీవే. పాపులను పిలవ వచ్చిన ప్రభుడావు, పరిశుద్ధ ప్రజలుగా చేయువాడావు. పాపులను పిలవ వచ్చిన ప్రభుడావు, పరిశుద్ధ ప్రజలుగా చేయువాడావు. మార్గం సత్యం జీవం నీవే, పరిశుద్ధ పరలోక ప్రభుడావు నీవే. మార్గం సత్యం జీవం నీవే, పరిశుద్ధ పరలోక ప్రభుడావు నీవే. పాపము వలన వచ్చు జీతం మరణం, దేవుని కృపావరం నిత్య జీవం. పాపము వలన వచ్చు జీతం మరణం, దేవుని కృపావరం నిత్య జీవం. మార్గం సత్యం జీవం నీవే, పరిశుద్ధ పరలోక ప్రభుడావు నీవే. మార్గం సత్యం జీవం నీవే, పరిశుద్ధ పరలోక ప్రభుడావు నీవే.
నీతి కలుగునట్లు విశ్వసించుము, రక్షణ కలుగునట్లు ఒప్పుకొనుము. నీతి కలుగునట్లు విశ్వసించుము, రక్షణ కలుగునట్లు ఒప్పుకొనుము. మార్గం సత్య.
ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేతునని ప్రేమగల రక్షకుడు, లోకరక్షకుడు, జగత్ రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు ప్రియులారా ప్రేమతో మరి సెలవిస్తూ ఉన్నారు. నా యొద్దకు వచ్చు వానిని నేను ఎంత మాత్రమును త్రోసివేయనని ప్రభు సెలవిస్తూ ఉన్నారు. ప్రియ సోదరుడా, సోదరి, ఈ లోకంలో జీవిస్తున్నటువంటి మనం అందరము కూడా అనేకమైనటువంటి ప్రయాసములు, భారములు మానవులముగా ఈ భూమి మీద కలిగి ఉంటూ ఉన్నాం. మరి కుటుంబ భారము, అప్పుల భారము, ప్రియులారా ఇంకా పలు విధములైనటువంటి భారములు ఈ లోకములో కలిగి ఉంటూ ఉన్నాం. వాటన్నిటికంటే కూడా పాప భారం అనేటువంటిది ఎంతో భయంకరమైనటువంటిది. అందుకనే ప్రియులారా బైబిల్ గ్రంథంలో ఒక గొప్ప రాజు ఇలాగంటున్నాడు, నా యొక్క నా పాపములు నేను మోయలేని బరువు వలె నా మీద మోపబడి ఉన్నవి. కనుక ప్రియులారా, పాప భారం అనేది మోయలేనటువంటిది. పాప భారము నెమ్మది సమాధానము లేకుండా చేయుచున్నది. కనుక ప్రియ స్నేహితులారా, ఈ పాప భారమును మరి తీసివేయుట కొరకే సృష్టికర్త అయినటువంటి దేవుడు, సమస్తమును కలిగించినటువంటి దేవుడు పరలోకాన్ని విడిచి లోకానికి దిగివచ్చి సిలువలో లోక పాపమును మోసుకొని పోయి దేవుని గొర్రె పిల్లగా ఆయన సిలువలో బలైపోయినాడు. యేసుక్రీస్తు ప్రభువారు నీ నా పాపముల కొరకై ప్రియులారా మన పాప భారములను ఆయన భరించటానికి ఈ లోకానికి వచ్చాడు. మన పాపముల కొరకై చనిపోవటానికి ఈ లోకానికి వచ్చాడు. అందుకనే దేవుని వాక్యం ఇలా రాయబడి ఉన్నది, మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయాను. ప్రియ స్నేహితులారా, యేసుక్రీస్తు ప్రభువారు మన పాపముల కొరకు చనిపోవటానికి లోకానికి వచ్చాడు. మన పాపములను మోయటానికి లోకానికి వచ్చాడు. కనుక మన పాపములను విడిపించటానికి లోకానికి వచ్చాడు. బైబిల్ చెప్తుంది, తన ప్రజలను వారి పాపము నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకి యేసు అని పేరు పెట్టబడుతుంది. కాబట్టి యేసు క్రీస్తు అనగా ఒక కులము, ఒక జాతి, ఒక వర్గము కాదండి. యేసు క్రీస్తు అందరికీ ప్రభువు.
కాబట్టి ఆయన లోకరక్షకుడు. ప్రియులారా, సృష్టికర్త అయినటువంటి దేవుడు మానవులమైన మనల్ని రక్షించటానికి ఆయన మానవుడిగా మారాడు. మనిషిగా ఈ లోకానికి వచ్చాడు. మనిషిగా ఈ లోకంలో ఆయన జీవించాడు. ఆత్మస్వరూపై ఉన్న దేవుడు శరీరాన్ని దాల్చి ఈ లోకానికి వచ్చాడు. కనుక ఈ సాయంకాలం ఇటు యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు ఈ లోకానికి అలాగ వచ్చాడు అంటే మన మానవులమైన మన కొరకు ఈ లోకానికి వచ్చాడు. మనల్ని ప్రేమించాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. కాబట్టి లోకం అంటే చెట్లు, కొండలు, సముద్రాలవి కాదు, మనుషులమైన మనమే లోకం. కాబట్టి దేవుడు మనల్ని ప్రేమించాడు. ఆ ప్రేమకు ప్రతిరూపమే ప్రభు అయిన యేసుక్రీస్తు. ప్రియులారా, ఆ ప్రేమకు ప్రతిరూపమే ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క బలియాగం. ఆయన సిలువలో కార్చిన రక్తం, రక్తం చిందించకుండా పాప క్షమాపణ కలగదండి. అందుకనే పూర్వం ఎడ్లు, గొర్రెలు, మేకలు మరి పాపముల కొరకై బలులర్పించేవారు. అయితే యేసు ప్రభు వారు ఇవేవీ లేకుండా మానవుల పాప పరిహారార్థమై ఆయనే బలైపోయినాడు. ఎడ్ల యొక్కయు మేకల యొక్క రక్తం పాపమును తీసివేయుట అసాధ్యము. కనుక ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో తన ప్రాణాన్ని మన కొరకు అర్పించాడు. ఆయన చనిపోయాడు, సజీవుడిగా తిరిగి లేచాడు. మృత్యుంజయుడు, మరణమును లోకమును సాతాను జయించి తిరిగి లేచినవాడు. ప్రియ స్నేహితులారా, ఇటు యేసుక్రీస్తు ప్రభువారు ఈ సాయంకాలం నీ కొరకు ఈ లోకానికి వచ్చాడు. నీ కొరకు చనిపోయి సజీవుడిగా లేచాడు. ఇటు ప్రభు నీకు విశ్రాంతినిచ్చుట కొరకే పిలుస్తున్నాడు.
ప్రభువైన యేసును విశ్వసించుము, నీ ఇంటి వారును రక్షింపబడుదురు. మార్గం సత్యం జీవం నీవే.
గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. ఈ లోకంలో జీవిస్తున్న మనం అందరము కూడా ప్రియులారా, ఈ లోకంలో ఏదో ఒకటి కొన్ని కొన్ని గూర్చి విన్నప్పుడు చూడాలని ఆశపడుతూ ఉంటాం. అయితే గమనించండి, ఈ లోకంలో ఏదైనా చూడటానికి మరి ఒక అర్హత ఉంటుంది. ఉదాహరణకు ప్రియులారా, ఒక ప్రదేశం చూడడానికి కొన్ని టికెట్స్ కూడా పెడతారు లోకంలో. ఆ టికెట్ తీసుకొని మనం చూడాలి కదా. అలాగే మరి దేవుని యొక్క రాజ్యం, దేవుణ్ణి చూడడానికి ఏమిటి టికెట్? బైబిల్ చెప్తుంది హృదయ శుద్ధి.
హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. మరి ఒక మానవుడు దేవుణ్ణి చూడటానికి ఎలా చూడగలడు? ఈ లోకంలో మనం గమనిస్తే అనేకులు అంటూ ఉంటారు, దేవుడు మాకు కనపడితే అప్పుడు మేము దేవుణ్ణి నమ్ముకుంటాం, దేవుణ్ణి మరి దేవుణ్ణి చూస్తే మేము దేవుణ్ణి నమ్ముకుంటాం అనే వాళ్ళు ఉన్నారు. అయితే ప్రియులారా, దేవుని చూడడానికి కావాల్సిన అర్హత హృదయ శుద్ధి. హృదయము శుద్ధి చేయబడినది ఎవరు కూడా దేవుని చూడలేరు. పరిశుద్ధత లేకుండా ఎవరును ప్రభువును చూడలేరు. కనుక ఈ సాయంకాల సమయం ఈ హృదయ శుద్ధి ఏ వ్యక్తి అయితే ప్రియులారా కలిగి ఉండడో ఆ వ్యక్తి దేవుని చూడకపోతే ఇక ఆ వ్యక్తి చూసేది ఏమిటో తెలుసా? సాతాను చూస్తాడు. దేవుణ్ణి చూడని వ్యక్తి సాతాను చూస్తాడు. దేవుణ్ణి చూడని వ్యక్తి నరకాన్ని చూస్తాడు. పరలోకాన్ని చూడని వ్యక్తి పాతాళాన్ని చూస్తాడు. కనుక ఈ సాయంకాల వేళ మరి దేవుని చూడడానికి అవసరమైనటువంటి ఆ హృదయం నీకుందా? శుద్ధ హృదయం, హృదయ శుద్ధి. ఎందుకు హృదయం శుద్ధిగా ఉండాలి అని అంటే, అన్నిటికంటే మోసకరమైనది మానవ హృదయం, ఘోరమైన వ్యాధి గలది మానవ హృదయం. అందుకనే ప్రియులారా, హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహింపగలవాడు ఎవడు? కనుక ఈ సాయంకాలం ప్రియ స్నేహితులారా, అమ్మాయా నువ్వు ఎక్కడ ఉన్నా సరే నీ హృదయం శుద్ధిగా ఉందని నువ్వు చెప్పగలవా? హృదయం శుద్ధి లేకపోతే ఆ నిత్యత్వం, ఆ మోక్షం, ఆ దేవుని రాజ్యం, దేవుని దగ్గరికి ఎలా వెళ్ళగలవు? అందుకనే మరి హృదయాన్ని శుద్ధి చేసే మందు ఏమిటి? హృదయం ఎలా శుద్ధి అవుతుంది? చూడండి, ఒక వస్త్రానికి ఏదైనా మురికైతే మనం నీళ్లతో శుద్ధి చేస్తాం, సబ్బుతో శుద్ధి చేస్తాం. మన దేహాన్ని కూడా మురికిని నీళ్లతో సబ్బుతో శుద్ధి చేసుకుంటాం. అలాగే గమనించండి, మరి బంగారాన్ని ఇలా కొలిమిలో వేసినప్పుడు అది శుద్ధి చేయబడుతుంది. అలాగే ఈ లోకంలో కొన్ని కొన్ని శుద్ధి చేయటానికి కొన్ని కొన్ని విషయాలు మనం ఉపయోగిస్తాం లోకంలో. అయితే మానవ హృదయం శుద్ధి కావాలంటే ఎలా శుద్ధి చేయబడుతుంది? మానవ హృదయం అనేకమైన తలంపులు, దురాలోచనలు, వేశ్యాగమనములు, మానవ హృదయంలో నుంచి విభేదములు, మతతలు, అల్లరితో కూడిన ఆటపాటలు, అసూయలు, ద్వేషములు, ఇవన్నీ కూడా హృదయములో నుంచే వస్తున్నాయి మానవునికి. కాబట్టి అందుకనే హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది ప్రియులారా. మరి హృదయంలో నుంచి వచ్చేటువంటి ఈ దురాలోచనలు, హృదయంలో నుంచి వచ్చేటువంటి పాపపు తలంపులు, హృదయంలో నుంచి వచ్చేటువంటి అనేకమైన విషయాలు మానవుణ్ణి అపవిత్రుడిగా చేస్తున్నాయి. దేవుడు అంటే పవిత్రుడు, దేవుడు అంటే పరిశుద్ధుడు. మరి మానవుణ్ణి అపవిత్రుడుగా మరి మానవుణ్ణి పాపిగా చేసేది ఏమిటయ్యా అంటే హృదయంలో నుంచి వచ్చేటువంటి భయంకరమైనవి ఈ చెడ్డవన్నీ కూడా బయలుదేరి మనిషిని అపవిత్రపరుస్తున్నాయని దేవుని వాక్యంలో రాయబడి ఉంది. కనుక ప్రియ స్నేహితులారా, సోదరుడా, సోదరి, ఇట్టి ఇట్టి మరి శుద్ధి లేని హృదయముతో, ఇలాంటి పాప హృదయముతో నువ్వు ఈ లోకాన్ని విడిచిపెడితే, ఈ లోకములో ఏదో ఒక దినాన మనం ఈ లోకాన్ని విడిచిపెట్టాలి. ఏదో ఒక రోజు మరణము తథ్యం. ఈ లోకములో పుట్టిన ప్రతి మానవుడు గిట్టక తప్పదు. ఎటువంటి మానవుడైనా, ధనవంతుడైనా, దరిద్రుడైనా, పేదవాడైనా, పండితుడైనా, పామరుడైనా, ప్రియులారా గమనించండి, ఎటువంటి నువ్వు మాటకారువైనా, ఆటకారువైనా, నువ్వు ఏ కారువైనా సరే ప్రియులారా, ఈ లోకంలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా ఒక దినాన ఈ లోకాన్ని విడిచిపెట్టాలి. అయితే శుద్ధ హృదయం లేకుండా విడిచిపెడితే, పాపపు హృదయముతో విడిచిపెడితే దేవుని రాజ్యానికి వెళ్ళలేవు, దేవుని చూడలేవు. చాలా మంది అనుకుంటూ ఉంటారు, మేము ఎలాగైనా జీవించినా, మనిషి చనిపోతే తక్కడో బిక్కడో ఎలా జీవించినా సరే ఆ పరలోకానికి వెళ్తాం అనుకునేవారు లేకపోలేదు. ఒక్కసారి ఆలోచించు ప్రియ సోదరుడా, సోదరి, మానవుడు మోసం చేసుకుంటున్నాడు. మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడడు. మనుషుడు ఏమి విత్తును అదే పంట కోయును. కనుక గమనించండి, ఈ లోకంలో ఎక్కడికైనా వెళ్ళాలి అంటే దానికి తగినటువంటి వారే వెళ్తారు. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని కడిగా కడిగి పవిత్రులుగా చేయును. అజ్ఞాన కాలములో యందు దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను. ఇప్పుడైతే అంతటిను అందరూ మారు మనసు పొందవలనని మనుషులందరికీ ఆజ్ఞాపించుతున్నాడు. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని కడిగి పవిత్రులుగా చేయును. ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును గొప్ప ఆత్మరక్షణ పొందెదరు.
పరిశుద్ధ పరలోక ప్రభుడవు నీవే, మార్గం సత్యము జీవం నీవే. పరిశుద్ధ పరలోక ప్రభుడవు నీవే.
దేవాది నేడు వినవయ్యా, ఎడచేయి పెట్టక త్వరపడి వచ్చి రక్షణ పొందయ్యా, రక్షణ పొందయ్యా.
ధనవంతు
తుడైయుండి యేసయ్యా, దారిద్రుడై ఇలా పుట్టాడయ్యా. ధనవంతుడైయుండి యేసయ్యా, దారిద్రుడై ఇలా పుట్టాడయ్యా. రూపురేఖలు కోల్పోయాడు నా పాప విమోచకుడు. రూపురేఖలు కోల్పోయాడు నా పాప విమోచకుడు. ఎవరో తెలుసా యేసయ్యా, చెబుతా నేడు వినవయ్యా. పెడ
వెతుకువాడు ఎవడునూ లేడు, అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైరి. కనుక ప్రియ సోదరుడా సోదరి, ఈ విధముగా ప్రతి మానవుణ్ణి విడిపించుట కొరకై, పాపము నుండి రక్షించుట కొరకై పాపుల రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. పాపులందరి కొరకై ఆయన ప్రాణాన్ని అర్పించి చనిపోయి సజీవుడిగా తిరిగి లేచాడు. యేసు ప్రభు ఏ పాపము చేయలేదు, ఆయన నోట ఏ కపటము లేదు, దూషించబడి బదులు ఏమాత్రము దూషించలేదు. ప్రియ స్నేహితులారా, ఇటు యేసుక్రీస్తు ప్రభువారు మనందరి పాపముల కొరకై ప్రాణం అర్పించాడు. వాస్తవానికి నీవు శిక్ష అనుభవించాలి, నిన్ను దెబ్బలు కొట్టాలి. కానీ యేసు ప్రభువారు మన తలతో చేసిన అనేకమైన పాపముల కొరకు ఆయన తలలో ముళ్ళ కిరీటం గుచ్చబడింది. చేతులతో చేసిన పాపముల కొరకు ఆయన చేతులలో చీరలు గుచ్చబడినాయి, ప్రక్కలో బల్లెపోటు, ఈ విధంగా శ్రమ బాధ అనుభవించాడు. ఇటు యేసు ప్రభువారు నిన్ను ప్రేమించి నీ కొరకు ప్రాణం పెట్టాడు. ప్రియ స్నేహితులారా, పాపాన్ని ఒప్పుకుంటే క్షమిస్తాడు. పాపం నుండి విడిపించడానికి వచ్చిన యేసు ప్రభువారు పాపములు క్షమించుటకు సిద్ధమైన మనసు కలిగినటువంటి వాడు. అందుకని ప్రభు అన్నాడు, నాలో పాపమున్నదని మీలో ఎవడు నిరూపించగలడు? కనుక ప్రియులారా, పాపము లేనివాడు ఆయన జన్మలో, ఆయన మాటల్లో, ఆయన చూపులో, అన్ని విషయాల్లో పాపము లేనివాడుగా జీవించాడు. అయితే పాపుల రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు యొక్క రక్తం మన ప్రతి పాపమును కడిగి శుద్ధులుగా చేస్తుంది. నేడే ప్రభువుని దగ్గర పాపములు ఒప్పుకో, పశ్చాత్తాపడు. అంతం ఎప్పుడో తెలియదు, రేపేమి సంభవించునో నీకు తెలియదు. నీ జీవము ఏ పాటిది, అంతలో కనపడు అంతలో మాయమైపోయే ఆవిరి వంటిది. కాబట్టి ప్రియులారా, ఏదో ఒక దినాన్ని లోకాన్ని విడిచిపెట్టక తప్పదు. అయితే పాపములో చనిపోతే నిత్య నరకం ఉన్నది, అగ్ని ఆరదు, పురుగు చావదు. కనుక ప్రభువైన యేసుక్రీస్తు వారు మరణమును జయించాడు, లోకమును సమాధిని జయించి తిరిగి లేచాడు. అటు యేసు ప్రభు వారు నీ పాపాలు క్షమిస్తాడు, నీకు నిత్య జీవం ఇస్తాడు. కనుక ప్రభు శాంతి నీకు అనుగ్రహిస్తాడు. నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను అంటున్నాడు. వస్తావా? నీ హృదయాన్ని అప్పగిస్తావా? ఈ చిన్న ప్రార్థన. యేసు ప్రభు నేను పాపిని, నా పాపములు క్షమించు అని వేడుకుంటే ప్రభు నీ పాపాలు క్షమించి నిన్ను శుద్ధి చేస్తాడు. ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచు, అప్పుడు నీవు నీ ఇంటి వారు గొప్ప ఆత్మరక్షణ పొందుదురు. మీ కొరకే చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, మీకు స్తోత్రాలు. చెప్పబడిన మాటలు నీరుగట్టి ఫలింపచేయండి. మీ మాటలో జీవం ఉన్నది, శక్తి ఉన్నది. కనుక మీ మాటలో ఉన్న జీవం, శక్తి ప్రభువా అనేకుల హృదయాల్లో ప్రవేశించి రక్షణ కారణమగునట్లు సహాయం చేయండి. అల్పులము, అయోగ్యులము మీ మాటలు అందించాము, మీరే రక్షణ కార్యం చేయండి. యేసుక్రీస్తు నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.